జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు మన పెద్దలు. అంటే కన్న తల్లి మాతృభూమిని మించిన స్వర్గం లేదు అని దీని అర్థం. అటువంటి మాతృభూమి సేవకి తన ప్రాణాలని అర్పించారు మురళీ నాయక్ అనే సైనికుడు. అతి పిన్న వయసులో, అంటే ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే అగ్నివీర్ పథకం మాధ్యమంగా డిఫెన్స్లోకి అడుగుపెట్టి సరిహద్దుల్లో మాతృభూమి రక్షణకి తన తన ప్రాణాలని అర్పించాడు. అటువంటి మురళీ నాయక్ కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ఈ కష్టాన్ని అధిగమించి ఆత్మస్థైర్యాన్ని అందించాలి అని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ, మనం అందరం కూడా ఇవాళ సైనికుల వెంట నిలబడవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి తెలియజేస్తూ, మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలగాలి అనే భగవంతుడిని ప్రార్థిస్తూ, జై హింద్.